హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Hemalatha agriculture and vlogs YouTube channel. ఈ రోజు వచ్చేసి అయితే ఈ అక్క వాళ్ళ షాప్కి వచ్చిన. మీ షాపు మీ ఏరియాక?
మాది AlankruthaDesigns అండి షాప్ పేరు. ఇక్కడ సికింద్రాబాద్ ECIL వెళ్ళే రూట్, ఏసురావు నగర్, అనుటెక్స్ బ్యాక్ సైడ్.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు రావచ్చు. ఈమె ఆన్లైన్ బిజినెస్ కూడా. ఓకేనా, ఇలా యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది అక్క వాళ్ళకి. ఇదిగో ఇక్కడ ఉంది చూడండి, అది యూట్యూబ్ ఛానల్. ఇదిగో కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి అయితే బ్లౌజు, ఇది వచ్చేసి అయితే చీర మొత్తం ఇలా ఉంటది. ఎక్సలెంట్గా ఉంది క్లాత్ అయితే, సూపర్ క్లాత్ అండి. ఇదిగో ఓన్లీ 600 free shipping, all over India ఎక్కడనైనా పంపిస్తుంది. నో టెన్షన్. షాప్ ఉంది ఇక్కడ, ఇల్లు ఉంది, ఇళ్ళకు గ్యారంటీ నమ్మడానికి ఏం లేదు అనుకోకండి, మోసపోతున్నామేమో అని కూడా అనుకోకండి. ఖచ్చితంగా ఇక్కడనైతే ఇల్లు ఉంది, సొంతం ఇల్లు, షాప్ ఉంది. ఓకేనా, ఇది వచ్చేసి పళ్ళు పాటు. దీంట్లో అయితే సింగిల్ కలర్లో ఉన్నాయి మొత్తం పీసెస్. ఇదిగో సింగిల్ కలర్స్ ఇలా వచ్చినాయి, చాలా బాగున్నాయండి. క్లాత్ అయితే ఎక్సలెంట్ క్లాత్ అండి ఇది వచ్చేసి. ఓకేనా, పట్టు సారీస్లో అయితే చాలా బాగున్నాయి. ఇదిగో చూపిస్తాను దీంట్లో ఇది ఎలా ఉందో మొత్తం చూద్దాన్ని. బ్లౌజు, పళ్ళు ఎలా ఉందో. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది బ్లౌజు. చీర మొత్తం ఇలా ఉంటుంది, పట్టు సారీ అనమాట. చాలా బాగుంది. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా, ఎక్సలెంట్గా ఉంది. అంటే వెయిట్ ఉండకుండా అల్కగా చాలా బాగుందండి. అల్కగా ఉంటుంది ఇట్లా కట్టుకుంటే అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది క్లాత్ వచ్చేసి. ఓన్లీ 2500 free shipping, all over India ఎక్కడైనా పంపిస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు, చాలా బాగుంది చూడండి. ఇదిగో ఇలా దీంట్లో కలర్స్ చూపిస్తాను. దీంట్లో కలర్స్ చాలా బాగున్నాయండి. కలర్స్ అయితే ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ మాత్రం చేయండి. వాయిస్ రికార్డ్ అయినా సరే, వాయిస్ ఏమంటారు మెసేజ్ అయినా సరే. అక్కకైతే చదువు వస్తుంది, నాకు చదువు రాదు కాబట్టి నేనైతే వాయిస్ మెసేజ్ చేయమనేదాన్ని. ఓన్లీ 2500 free shipping, all over India ఎక్కడనైనా పంపిస్తుందండి. ఓకే, ఇదిగో ఇందులో ఒక మోడల్స్ అండి. ఇది క్లాత్ ఏమంటారు అక్క?
జార్జెట్ అండి, Pure georgette satin border.
Pure georgette. చాలా బాగున్నాయండి. ఇందులో అయితే రకరకాలుగా వచ్చేస్తున్నాయి. చాలా అంటే అసలు ఎంతగానం అంటే అంతగానం ఇవి చాలా బాగుంటాయి. క్లాత్ వచ్చేసి అయితే సూపర్గా ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి సారీస్.
ఎక్సలెంట్ కలరు కాంబినేషను చాలా బాగుంటుంది. క్లాత్ అయితే ఇదైతే ముడత రాదు, ఇట్లా కలర్ పోదు, ప్రింటెడ్ కాదనమాట. అసలు ఏ మాత్రం డిఫరెంట్ అన్నది కాదు. చీర చినిగిందాకా ఇట్లానే ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓకేనా? Only 650 free shipping, all over India ఎక్కడైనా పంపిస్తుంది. దీంట్లో కలర్స్ చూపిస్తాం. దీంట్లో కలర్స్ వచ్చేసి అయితే సూపర్ కలర్స్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ మాత్రం చేయండి. వాట్సాప్ నెంబర్ కూడా నేను స్క్రీన్ షాట్ పైన నెంబర్ పెడతాను. ఈ అక్క వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అక్క వాళ్ళ ఛానల్ కూడా. ఓకేనా? ఇదిగో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. Only 650 free shipping, all over India ఎక్కడైనా పంపిస్తారు. ఈ పైన ఉంది చూసిరా ఈ నెంబరు, అక్క వాళ్ళది వాట్సాప్ నెంబర్ మాత్రం ఈ నెంబరే. ఓకేనా? ఇది ఒక కొత్త మోడల్ అండి, చాలా బాగుందండి. ఇందులో అయితే బ్లౌజ్ అయితే మంచిగా కుట్టేసి వచ్చింది, ఇలా ఉంది. ఇదిగో ఎక్సలెంట్గా ఉందండి. ఎంతక్క రేటు?
950 అండి.
950 రూపాయలు. చాలా బాగుందండి. చీర మొత్తం ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. బ్లౌజ్ అయితే ఇక కుట్టే ఉంది. బక్కగా ఉన్న వాళ్ళు కొంచెం కుట్టేసుకోవచ్చు, లడ్డుగున్న వాళ్ళకైతే వచ్చేస్తుంది. ఇదిగో చీర మొత్తం అయితే ఇలా వచ్చింది, చాలా బాగుందండి. క్లాత్ అయితే స్మూత్గా చాలా బాగుంది. దీనికి వచ్చేసి చిన్నగా ఇలా లేస్ చూడండి ఎట్లా వచ్చిందో, ఇట్లా వచ్చింది. చాలా బాగుంది. క్లాత్ అయితే మంచిగా ఉందండి. క్లాత్ రేట్ అయితే పెట్టొచ్చు, ఎక్కువ ఉంది ఏంది ఇంత రేట్ అనుకోకండి, ఎందుకంటే క్లాత్ బాగుంది. కుట్టిన బ్లౌజ్ వచ్చింది కదా, ఓన్లీ బ్లౌజ్ కుట్టిస్తేనే 300 అవుతాయి. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది మొత్తం ఇట్లా వచ్చింది అనమాట లేస్. ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కూడా సింగిల్ కలర్స్ అండి, అన్నీ సింగిల్ కలర్ తోటి ఉన్నాయి. దీంట్లో ఎన్ని కావాలన్నా ఇవి కూడా ఉన్నాయి. కట్టుకుంటే చీర చూడండి ఎలా ఉంటుందో, సూపర్గా ఉంది, చాలా బాగుంది కదా. కట్టుకుంటే అయితే చాలా బాగుంటుంది. అన్నీ ఇది బ్లౌజ్ కుట్టేసి వచ్చింది కాబట్టి పెట్టొచ్చు. 950 free shipping, all over India ఎక్కడైనా పంపిస్తుంది. స్క్రీన్ షాట్ తీసి ఫోటో వాయిస్ మెసేజ్ పెట్టండి. ఓకే. ఇందులో ఇంకొక మోడల్స్ అండి, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ అయితే లేదు, ఇది సింగిల్ కలర్లో ఉన్నాయి. ఇది కూడా చూద్దాం ఎట్లుందో. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజు మెత్తగా చాలా బాగుందండి. ఫ్లవర్స్ తోటి అయితే సారీ మొత్తం అయితే ఇలా ఉంది. సూపర్గా సేల్ అవుతుంది ఇదైతే. బాగుంది అక్క క్లాత్ అయితే.
ఇక్కడ షాప్లో బాగానే సేల్ అవుతుంది అక్కకు, కానీ ఇంకా కొంచెం ఇక ఆన్లైన్ కూడా జరిగితే బాగుంటది కదా అన్నది ఎవరికైనా ఉంటది కదా ఒకటి అట్లా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఎంత అక్క రేటు?
600.
600 free shipping, all over India ఎక్కడనైనా పంపిస్తుంది. దీంట్లో వచ్చేసి ఎన్ని కావాలన్నా తెప్పిస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే సింగిల్గా మామూలుగా ఒక 4 అయితే ఉన్నాయి. మీకు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పైన నెంబర్ పెడతాను, కాల్ చేయొచ్చు, వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్క ఛానల్ని కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ మరి. ఈ అక్క ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. స్క్రీన్ షాట్ పైన నెంబర్ పెడితే అక్క ఛానల్ అయితే ఇక్కడ ఉంది చూడండి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ మరి.